హలో అండి, welcome back to my channel Sindhuraju one four three. ఇదే ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మేమైతే నందమూరి గరువు ఎగ్జిబిషన్కి అయితే వెళ్ళాం ఫ్రెండ్స్. ఈ నందమూరి గరువు ఎక్కడనంటే భీమవరం రూ వెళ్ళే రూట్లో ఉంటుందన్నమాట. భీమవరం వెళ్ళే రూట్లో రోడ్ పక్కనే హనుమాన్ టెంపుల్ ఉంటుంది. ఎవ్రీ ఇయర్ ఈ హనుమాన్ టెంపుల్ దగ్గర ఎగ్జిబిషన్ కండక్ట్ చేస్తారు వాళ్ళే. చాలా బాగా జరుగుతుందన్నమాట. హనుమాన్ ఉత్సవాలు జరుగుతాయి, అక్కడ ఎగ్జిబిషన్ కండక్ట్ చేస్తారు. మేమైతే మా మేనకోడల్ని తీసుకుని ఎగ్జిబిషన్కి అయితే వెళ్ళాము. చిన్నపిల్లలకి మంచిగా ఇష్టం అవుతాయి కదా లైటింగ్ అవన్నీ అని చెప్పేసి దాన్ని తీసుకుని వెళ్ళామన్నమాట. అదైతే చాలా బాగా ఎంజాయ్ చేసింది. లైటింగ్స్ చూస్తూనే ఉంది తలెత్తి. దాని మీద ఎక్కడ పడతాయని మాకైతే చాలా భయం వేసింది, కానీ దానికి అసలు భయం లేదు. చాలా బాగా ఎంజాయ్ చేసింది. మీరు కూడా మాతో కలిసి ఈ వీడియో చూస్తూ ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ అండి, ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. మరి ఈ హనుమాన్ ఉత్సవాలు డిసెంబర్లో జరుగుతాయి అన్నమాట. ఎవ్రీ ఇయర్ వన్స్ జరుగుతాయి. డిసెంబర్లో టెన్ డేస్ కండక్ట్ చేస్తారు. ఇదివరకు జనవరి వరకు ఉండేది, ఇప్పుడైతే డిసెంబర్లోనే అయిపోయింది. వీడియో అయితే నేను లేట్గా అప్లోడ్ చేస్తున్నాను.
చిన్నప్పుడైతే మేము మట్టితో చేసుకుని కుండలు ఆడుకునే వాళ్ళం. ఇప్పుడైతే అటువంటి బాధ ఏమీ లేకోకుండా మట్టితో చేసుకుని ఇబ్బంది ఏమీ లేకోకుండా ఇలాగా ఇప్పుడైతే కూటు కుండలే అమ్ముతున్నారు. చూడండి, చిన్న చిన్న బిందెలు, బకెట్లు ఇవన్నీ చాలా క్యూట్గా ఉన్నాయి చూడడానికి. ఇవన్నీ చక్కగా అమ్ముతున్నా కానీ కొనుక్కునే వాళ్ళు చాలా తక్కువగానే ఉన్నారు. ఇంతకుముందు అయితే మనకి మాకు ఏమీ ఉండేవి కాదు, మట్టితో చేసి తయారు చేసుకుని కొను ఆడుకునే వాళ్ళం. ఇప్పుడు అంతగా మంచిగా అవైలబుల్గా ఉన్న ఆడుకునే వాళ్ళే లేరు. ఇక్కడ ఆడవాళ్లకు కావాల్సిన ఫ్యాన్సీ ఐటమ్స్, కిడ్స్కి కావాల్సిన ఆట వస్తువులు అన్నీ కూడా ఉన్నాయి. ఇక్కడైతే అస్సలు ఖాళీ ఉండదు ఫ్రెండ్స్. నేను వెళ్ళిన రోజు అయితే పెద్దగా జనం లేరు. తర్వాత నెక్స్ట్ డే వెళ్ళాను, అస్సలు ఖాళీ లేదనమాట. చూడండి, బెండకాయలు కూడా ఉన్నాయి, ఆట వస్తువులు ఇవన్నీ. బెండకాయలు, పచ్చిమిరపకాయలు, దొండకాయలు, అరటికాయలు, క్యారెట్స్ ఇవన్నీ ఉన్నాయి. చాలా క్యూట్గా అనిపించినాయి ఇవన్నీ చూస్తుంటే.
అయితే మా వాళ్ళు సరదాగా గేమ్ ఆడుతున్నారనమాట. బాల్తో గ్లాసులన్నిటిని పడగొడితే టెడ్డీ బేర్ ఇస్తారంట, కానీ గ్లాసులు పడగొట్టలేకపోయారు. మా చిట్టి తల్లిని అయితే జంపింగ్ రోప్ పైన ఎక్కిద్దామని అనుకున్నాము, కానీ అది చిన్నపిల్ల కదా భయపడింది, ఎక్కలేదు. ఇక్కడైతే giant wheels, Columbus, break dance, ట్రైన్లు, ఇంకా చిన్నపిల్లలు ఆడుకునేవి చాలానే ఉన్నాయి. చూడండి పిల్లలు ఎంత బాగా ఆడుకుంటున్నారో. ఇంకా ముందుకెళ్తే చిన్న స్విమ్మింగ్ పూల్ కూడా ఉంది. ఇక్కడ చాలానే ఉన్నాయి. ఇవన్నీ నాకైతే తెలీదు వీటి పేర్లు ఏంటో. నాకైతే ఇవన్నీ ఎక్కడం చాలా భయం ఫ్రెండ్స్. చిన్నప్పుడు ఒకసారి జెయింట్ వీల్ ఎక్కాను, అప్పటి నుంచి ఇంకెప్పుడు ఎక్కలేదు. ఒకసారి కొలంబస్ ఎక్కాను, అప్పటి నుంచి ఇంకెప్పుడు ఎక్కను. చాలా భయం అనమాట. నేనే ఏడ్ చేశాను, మా ఫ్రెండ్స్ అందరూ నవ్వేశారు. అప్పటి నుంచి నేను ఏమీ ఎక్కను.
రోడ్డుకి అటుపక్క ఇటుపక్క కూడా జాయింట్ వీల్స్, కొలంబస్లు ఇవన్నీ ఉంటాయి. మేమైతే ఫస్ట్ అటు లెఫ్ట్ సైడ్ వెళ్ళి చూసేసి వచ్చాము. ఇప్పుడైతే రైట్ సైడ్కి వచ్చాము. రైట్ సైడ్ కూడా ఇవన్నీ ఉన్నాయన్నమాట. మేము ఫైనల్లీ ట్రైన్ అయితే ఎక్కాము, ఎందుకంటే అదే బెస్ట్ అనమాట. భయం లేకుండా ఉంటుంది, చిన్నగా ఉంటుంది కాబట్టి. యాక్చువల్లీ అది కూడా భయం వేసింది మాకైతే, ట్రైన్ కూడా భయం వేసింది. రౌండ్ తిరుగుతూ ఉంటే చాలా భయం అనిపించింది. మా చిట్టి తల్లే భయపడుకోకుండా చక్కగా కూర్చుంది, అదైతే ఏడవలేదు. ఇక్కడ పిల్లలైతే వీడియో గేమ్ ఆడుతున్నారు. ఇంకా మేము వచ్చే ముందు ఫైనల్గా డ్రాగన్ ట్రైన్ ఎక్కి కాసేపు అయితే ఎంజాయ్ చేసి వచ్చేసాం ఫ్రెండ్స్. ప్లీజ్ అండి, నా ఛానల్ కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇది one of the famous temple అనమాట. భీమవరం వెళ్ళే రూట్లో ఉంటుంది. రోడ్ పక్కనే హనుమాన్ టెంపుల్. ఇక్కడికైతే చాలామంది భక్తులు వస్తూనే ఉంటారు. అందుకే ఎగ్జిబిషన్ చాలా బాగా కండక్ట్ చేస్తారు. ఎవ్రీడే ప్రోగ్రామ్స్ కూడా జరుగుతూ ఉంటాయి. మేము వెళ్ళిన రోజైతే క్లాసికల్ డ్యాన్స్ జరుగుతుంది. మీకు వీడియోలో ఉంటుంది కానీ అది క్లారిటీ లేదు. నేను చాలా లాంగ్లో తీసాను అనమాట, అందుకని చెప్పి అది అంతగా క్లారిటీ ఉండదు. ఇక ట్రైన్ అయితే ఆగిపోయింది. మేము ఇంకా ట్రైన్ ఆగిన వెంటనే దిగేసి ఇంకా తిరిగి వచ్చేసామన్నమాట. That's all for the video.